చెప్పాలి, ఏదో ఒకటి చెప్పాలి, ఏదో ఒకటి చేయాలి, సంచలనం సృష్టించాలి.
ఇంకెవరున్నారు మన వాళ్ళు? భాష కుదురుద్ది, ఇక్కడ కుదురుద్ది. నమస్కారం అండి, ప్రెస్ మీట్కి స్వాగతం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన రాష్ట్రంలో చాలా పోర్ట్ఫోలియోస్లో చాలా అవకతవకలు జరిగినాయి. అదేవిధంగా టీటీడీలో కూడా లడ్డు కల్తీ విషయంలో అసలు నెయ్యే లేకుండా లడ్డూలు చేసి కలియుగ దైవమైనట్టి శ్రీ వెంకటేశ్వర స్వామికి అపచారం చేశారు. ఇది మా నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వచ్చిన వెంటనే మేము దేవాలయాల్లో సంప్రోక్షణ చేసి శుద్ధి చేసి శ్రీ వెంకటేశ్వర స్వామిని క్షమించమని చెప్పి, గత ప్రభుత్వ తాలూకా తప్పులన్నింటినీ కూడా క్షమించమని చెప్పి మేము వేడుకోవడం జరిగింది. అదేవిధంగా మన భారతదేశం సంస్కృతి సంప్రదాయాలకు నిలువెత్తు, కులమతాలకు అతీతంగా అన్ని కులాలు కలిసి జీవించే విధానం మన సంస్కృతి. ఆ సంస్కృతిని కూడా పాటించలేని వాళ్ళు ముఖ్యమంత్రి ఎలా అయ్యారో అసలు ప్రజలందరం కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఇది. అదేవిధంగా ఈ లడ్డు ఈరోజు ముఖ్య ఉద్దేశం లడ్డు కల్తీలో 230 కోట్లకు పైగా అవినీతి జరిగింది. అదేవిధంగా 60 లక్షల కిలోలకు పైగా నెయ్యి లేని నెయ్యిని ఈ లడ్డూల తయారీలో ఉపయోగించడం జరిగింది. 20 కోట్ల మందికి పైగా దాదాపు ఒక్కొక్క లడ్డుని నలుగురు ముగ్గురు ప్రసాదంగా తీసుకోవడం జరిగింది. దగ్గర దగ్గర 80 నుంచి 100 కోట్ల మంది ఈ ప్రసాదాన్ని తీసుకోవడం జరుగుంటుంది. ఇది చాలా అపచారం. భక్తుల యొక్క మనోభావాలని దెబ్బతీసే విధంగా కావాలని చెప్పి దాన్ని వాళ్ళు కావాలని చెప్పి పరమతాన్ని మనం గౌరవించాలనే చిన్న జ్ఞానం కూడా లేకుండా ఇలా టీటీడీలో అప్పుడు చైర్మను అలాగే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది వీళ్ళందరూ కూడా కావాలని చేసినట్టుగానే ఉంది. ఒకవేళ కావాలని చేయకపోతే కనుక ఈ పాటికే వాళ్ళు క్షమించమని చెప్పి లెంపలేసుకుని అడిగేవారు, వెంకటేశ్వర స్వామి కూడా క్షమించేవారు. ఇది కావాలని చేసింది కాబట్టి వాళ్ళ గత ప్రభుత్వానికి దీన్ని సరిదిద్దుకునే అవకాశం కూడా లేకుండా పోయింది. వాళ్ళు ఇప్పటికైనా ఈ విషయాలన్నింటినీ కూడా గ్రహించి లెంపలేసుకుని నన్ను క్షమించమని అడిగితే వెంకటేశ్వర స్వామి క్షమిస్తారు, కానీ అందరూ దైవ స్వరూపంలో ఉండలేరు కాబట్టి ప్రజల్లో కొంతమంది మాత్రమే క్షమించగలరు, మిగతా వాళ్ళు ఎవ్వరూ కూడా క్షమించలేరని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు చేసిన తప్పులను కనుక మీరు సరిదిద్దుకోకపోతే గత ప్రభుత్వంలో మీకు 181 సీట్లు వచ్చినాయి, దాన్ని ఇప్పుడు 151, ఇప్పుడు మిమ్మల్ని 11 సీట్లకి పరిమితం చేయడం జరిగింది. ఈ 11 సీట్లు కూడా మీకు వచ్చే ఎన్నికల్లో 11లో ఒకటి తీసేసి మీకు ఒకటే మిగిలిద్ది. ఆ ఒకటి కూడా ఎవరిదంటే పులివెందుల. పులివెందుల్లో కూడా గొడ్డలి, అవినీతి, డబ్బు మహిమతో గెలుస్తావు కానీ నువ్వు నీతి నిజాయితీతో గెలవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు ప్రతి ఒక్క గత ప్రభుత్వంలో ప్రతి ఒక్క పోర్ట్ఫోలియోలో అవినీతి చేశారు. టీటీడీలో జరిగిన అవినీతి అనేది స్టార్టింగ్ ఇది. మిమ్మల్ని అందరినీ కూడా ఎండగట్టే ప్రయత్నం ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటున్నాం. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా గ్లోబల్ ప్రచారం ఏదైతే చేస్తున్నారో వైసీపీ ప్రభుత్వం లడ్డూలో కల్తీ లేదనే విషయాన్ని ఎలా చెప్తున్నారో, ప్రజలందరినీ నమ్మించాలని చూస్తున్నారో అవన్నీ కూడా బూటకం అని చెప్పి ఎన్డీడీటీ అలాగే సిట్ కూడా ధృవీకరించడం జరిగింది. వాటిల్లో కొవ్వు పదార్థాలు ఉన్నాయి, నూనె పదార్థాలు ఉన్నాయి, నెయ్యి లేకుండానే పామాయిల్తో లడ్డూని చుట్టడం జరిగిందని చెప్పి దెందులూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ విషయం ఖచ్చితంగా తెలియపరచాలి అనే ఉద్దేశంతో మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రజలందరికీ తెలియాలి గత ప్రభుత్వంలో జరిగినటువంటి అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు ప్రతి ఒక్కటి కూడా ప్రతి పోర్ట్ఫోలియోలో కూడా మేము తీసి చెప్తామని చెప్పి మీకు తెలియపరచుకుంటున్నాం. ఇప్పటికైనా క్షమించమని అడగండి, తప్పులు చేశామని ఒప్పుకోండి. లేకపోతే మిమ్మల్ని అధః పాతాళానికి తొక్కాము, దానికంటే ఇంకా పాతాళం ఏమైనా ఉంటే అక్కడ కూడా తొక్కే మేము ప్రయత్నం చేస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని అక్కడికి తొక్కేదాకా నిద్రపోరని చెప్పి మీకు తెలియపరచుకుంటున్నాం. మేమందరం కూడా ఈరోజు ఇక్కడికి రావటం ప్రజలందరికీ నిజానిజాలు తెలియాలి. రేపొద్దున సుప్రీంకోర్టు కనుక ఛార్జ్ షీటు ధృవీకరించి సిట్ ఏదైతే ఛార్జ్ షీట్ ఇచ్చిందో దాన్ని ధృవీకరించి చెప్పిన రోజు మీరు ఈ ప్రచారం చేయలేరు, తలెత్తుకోలేరు, బయటకు రాలేరు, ప్రజలతో మమేకం అవ్వలేరు. గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా క్షమించమని అడగండి. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఈ దెందులూరు నియోజకవర్గంలో కుల మతాలని రెచ్చగొట్టి రాజకీయం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ విధమైన రాజకీయం చేయటం నీచం, అన్యాయం. ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకోవాలి కానీ ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా మీరు ప్రయత్నం చేస్తూ ఈరోజు ఊళ్ళల్లోకి వెళ్ళి కమిటీలు వేస్తున్నామని చెప్పి ఒక వర్గంతోనే అక్కడ మమేకమయ్యి వాళ్ళని రెచ్చగొట్టి ఇలాంటి దౌర్జన్యాలు చేసే విధంగా చేయటం అనేది చాలా తప్పని చెప్పి మీకు దెందులూరు నియోజకవర్గంలో ఉన్న వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఇది రాష్ట్రంలో కూడా కులమతాలను రెచ్చగొట్టి ఈ విధమైన కార్యక్రమాలు చేపట్టడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాలన్నింటినీ కూడా విరమించుకోవాలని చెప్పి ఖచ్చితంగా మీరు చేసినటువంటి అన్యాయాలు, అపచారాలు ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు తెలియపరిచే విధంగా ఈ రాష్ట్రంలోనే కాకుండా ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రెస్ మీట్లు పెట్టి ప్రజలందరికీ తెలిసే విధంగా మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలియపరుస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటున్నాం. అలాగే ఇక దెందులూరు నియోజకవర్గానికి వచ్చేపాటికి గత ప్రభుత్వంలో 4 సంవత్సరాలు అయిన తర్వాత నిద్రలేసి సిద్ధం అనే సభలు పెట్టి అన్నా అది లేదు, అన్నా ఇది లేదు, అది కావాలి ఇది కావాలని చెప్పి 4 సంవత్సరాల తర్వాత వచ్చి అడిగి అక్కడ చెప్తే వాళ్ళు వచ్చి ఆయన ముఖ్యమంత్రి గారు వచ్చి ఈ శంకుస్థాపనలు చేసి పుణ్యకాలం కాస్త గడిపేసి వెళ్ళిపోయాడు. ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా లేదు, ఒక్క జాబ్ ఇవ్వలేదు, ఒక మౌలిక వసతులు ఏవి కూడా కల్పించలేకపోయాడు. ఆ 5 సంవత్సరాలు పుణ్యకాలం గడిచిపోయిన తర్వాత ఇంకేం చేయగలుగుతాడు? అక్కడ ఏ శిలాఫలకాలు వేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నేతృత్వంలో మేము చేయాల్సిన మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా చాలా నిష్ఠతోటి ఎక్కడా కూడా అవినీతి లేకుండా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా చేయటం జరిగింది. వాటిలో మీకు చెప్పాలంటే మీరు చేయలేని, గత ప్రభుత్వంలో చేయలేని పోలవరం ప్రాజెక్ట్ని 2027లో కంప్లీట్ చేసి అందించే విధంగా ప్రయత్నం జరుగుతుంది. అలాగే మీరు కట్టలేని క్యాపిటల్ని ఈరోజు కట్టడం జరుగుతుంది. మీరు అందించలేని మంచినీటిని ఈ ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మీరు చేయలేని రోడ్లు, వేయలేని రోడ్లని ఈ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీరు చేసినటువంటి అన్యాయాలు, ఇసుకలో చేసిన అన్యాయాలు, భూదందాలు, అదేవిధంగా ఇవే కాకుండా మద్యంలో చేసిన మీరు అన్యాయాలన్నింటినీ కూడా ఎండగట్టడానికి ఈ కూటమి ప్రభుత్వం రెడీగా ఉంది. రేపొద్దున మీరు ఈ ఒక్క లడ్డూతోనే ఆగుద్దని మీరు అనుకోవద్దు. రేపొద్దున మీరు చేసినటువంటి ప్రతి ఒక్క అన్యాయాన్ని కూడా బయటపెట్టడానికి కూటమి ప్రభుత్వం రెడీగా ఉందని చెప్పి మీకు తెలియపరచుకుంటున్నాను. అదేవిధంగా ఒక్కొక్కరికి గత ప్రభుత్వంలో 4 ఏరియాలుగా విభజించుకుని వారి యొక్క అనుచరులకి పోర్ట్ఫోలియోలు అప్పచెప్పి మీ ఇష్టానుసారంగా దోసేసినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని బయటకు తీసుకొస్తామని చెప్పి ఈ ప్రెస్ మీట్ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాం. ఎప్పటికైనా మీరు తప్పు తెలుసుకుని క్షమించమని అడిగి తప్పులు ఒప్పుకుంటే ప్రజలు కూడా మిమ్మల్ని క్షమించడానికి అవకాశం ఉంటుంది. ఆ 11 అన్నా నెక్స్ట్ టైం వస్తాయి, లేకపోతే మీకు ఒకటే వస్తుందని చెప్పి ఈ ప్రెస్ మీట్ సందర్భంగా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్, జై పవన్ కళ్యాణ్.
జై పవన్ కళ్యాణ్.